భారతీ ఎయిర్టెల్ తర్వాత ఇప్పుడు జియో కూడా Starlink ఆశ్రయిస్తోంది. Starlink ఒక satellite based internet service. Elon Musk company SpaceX దీన్ని నిర్వహిస్తోంది. శాటిలైట్ బ్రాడ్బ్యాండ్తో ఆ శాటిలైట్ పరిధిలో ఎక్కడైనా ఇంటర్నెట్ సౌకర్యాన్ని కల్పించవచ్చు. స్పేస్ ఎక్స్ యజమాని ఎలాన్ మస్క్ ప్రస్తుతం అమెరికా పాలనలో కీలక పాత్ర పోషిస్తున్న విషయం తెలిసిందే. Starlink ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం.
ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ చెందిన Starlink హైస్పీడ్ ఇంటర్నెట్ సర్వీస్ను అందిస్తున్న విషయం తెలిసిందే. సాంప్రదాయక ఇంటర్నెట్ సర్వీసులు చేరడం కష్టమైన చోటుకు, అంటే మారుమూల ప్రాంతాల్లో కూడా ఇంటర్నెట్ సేవలను అందించడం దీని ప్రత్యేకత. ప్రస్తుతం వందకు పైగా దేశాల్లో Starlink సేవలు అందుబాటులో ఉన్నాయి. భారత్లో Starlink కు ఇంకా రెగ్యులేటరీ అప్రూవల్స్ దక్కలేదు. అదే జరిగితే దేశంలో ఇంటర్నెట్ సర్వీసుల ముఖ చిత్రమే మారిపోతుంది. సాంప్రదాయక బ్రాడ్బ్యాండ్ సర్వీసులు భూగర్భ ఫైబర్ కేబుల్స్ పై, సెల్యులార్ టవర్ల మీద ఆధారపడతాయి. కానీ Starlink లో ఎర్త్ ఆర్బిట్ శాటిలైట్స్ ద్వారా ఇంటర్నెట్ యాక్సెస్ ను అందిస్తుంది. మస్క్ కంపెనీ Starlink కు ప్రస్తుతం ఆర్బిట్ లో దాదాపు ఏడు వేల ఉపగ్రహాలు ఉన్నాయి. Starlink ను ఒక స్థిరమైన ప్రదేశంలో ఉంచి ఉపయోగించుకునేలా రూపొందించారు. కానీ అదనపు హార్డ్వేర్ సహాయంతో కదిలే వాహనాలు, పడవలు, విమానాల్లో కూడా ఇంటర్నెట్ సౌకర్యాన్ని పొందవచ్చు. భారత్లో Starlink సర్వీసులను రెండు వేల ఇరవై ఒకటిలోనే తీసుకురావాలని మస్క్ ఆశించారు. కానీ రెగ్యులేటరీ సమస్యల కారణంగా ఆలస్యమైంది. భారత్లో ఫైబర్ కనెక్టివిటీ లేని లేదా సరిగ్గా పనిచేయని గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో Starlink సర్వీసులతో ప్రయోజనం ఉండవచ్చు. Starlink వచ్చిన తర్వాత భారత్లోని గ్రామీణ ప్రాంతాలలో ఇంటర్నెట్ కనెక్టివిటీ గణనీయంగా బలపడే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఉన్న సర్వీసులతో పోలిస్తే Starlink సర్వీసులు ఎంత చౌకగా అందుతాయనే అంశంపై ఇది ఆధారపడి ఉంటుంది. భారత్లో Starlink ప్లాన్లు ఇంకా అందుబాటులోకి రాలేదు. కానీ భూటాన్లో Starlink సర్వీసుల ధరలను బట్టి భారత్లో వీటి ధర ఎంత ఉంటుందో అంచనా వేయవచ్చు. భూటాన్లో రెసిడెన్షియల్ లైట్ ప్లాన్ నెలకు అక్కడి కరెన్సీలో చెప్పాలంటే మూడు వేల నాంగ్ట్రమ్ గా ఉంటుంది. భూటాన్ కరెన్సీ విలువ భారత్ కరెన్సీ విలువ సమానం అయినందున భారత్లో కూడా రెసిడెన్షియల్ లైట్ ప్లాన్ కు మూడు వేల రూపాయలు ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ ప్లాన్ లో Starlink speed twenty three Mbps నుంచి హండ్రెడ్ ఎంబీపీఎస్ మధ్య ఉంటుంది. Browsing, social media, video streaming ఈ స్పీడ్ కి సరిపోతుంది. అదేవిధంగా ట్వంటీ ఫైవ్ ఎంబీపీఎస్ నుంచి నూట పది ఎంబీపీఎస్ వరకు ఉండే రెసిడెన్షియల్ ప్లాన్ ధర నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉంటుంది. భారత్లో Starlink సర్వీసుల ధర మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల మధ్య ఉండవచ్చని టెలికాం మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్ ఒప్పందంతో ఇవి మరింత చౌకగా మారవచ్చు. ఇక పొరుగు దేశం చైనాలో నూట తొమ్మిది కోట్ల మంది ఇంటర్నెట్ యూజర్లు ఉంటే మన దేశంలో మాత్రం డెబ్బై ఐదు కోట్ల మంది మాత్రమే ఉన్నారు. ఇంటర్నెట్ వినియోగంలో ప్రపంచ సగటు అరవై రెండు పాయింట్ రెండుతో పోలిస్తే భారత సగటు వెనుకబడి ఉంది. మస్క్ వద్ద చాలా డబ్బు ఉంది. భారతదేశీ మార్కెట్లో పట్టు సాధించడం కోసం ఆయన కొన్ని ఏరియాల్లో ఉచిత సర్వీసులను కూడా అందించవచ్చు. అదే జరిగితే మన దేశంలో ఇంటర్నెట్ యూజర్ల సంఖ్య త్వరలోనే చైనాను దాటేస్తుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు.